తాండూర్ ప్రజాపక్షం వార్తలకు స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గల శాంతినగర్ అపెక్స్ ఆసుపత్రి పక్కన గల సర్వే నంబర్ 138 ప్లాట్ నంబర్ 52B 250 గజాల స్థలం మొయినుద్దీన్ సన్ ఆఫ్ ఖాజా మొయినుద్దీన్ దారూర్ వాస్తువులైన వీరు కొనుగోలు చేసినారు. అనంతరం అరుణ్ జైస్వాల్ సన్ ఆఫ్ రామ్సాగర్ జైస్వాల్ హైదరాబాద్ వాస్తవ్యులకు ఈ స్థలాన్ని అమ్మారు. రాథోడ్ డాక్యా నాయక్ సన్ ఆఫ్ భీమ్లా నాయక్ వడిచెర్ల విలేజ్ బొమ్రాస్పేట్ మండలం కోడంగల్ వాస్తవ్యులు ఈ స్థలాన్ని 28 లక్షలకు కొనుగోలు చేయడం జరిగింది. ఇదిలా ఉండగా ఈ స్థలానికి ఆనుకొని ఉన్న 52P అనబడే ప్లాటు యజమాని ప్లాట్ నెంబర్ 52Bలో దౌర్జన్యంగా అక్రమ నిర్మాణాలు చేపట్టడానికి పూనుకున్నారు. ఈ విషయమై రాథోడ్ డాక్యా నాయక్ వద్ద 52Bకు సంబంధించిన అన్ని దస్తావేజులు చట్టపరంగా ఉన్నాయని, మున్సిపల్ కమిషనర్తో ఫేక్ డాక్యుమెంట్లతో పర్మిషన్ పొంది ఇక్కడ అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారని ఈ సందర్భంగా బాధితుడు రాథోడ్ డాకా నాయక్ మాట్లాడుతూ, మా ప్లాటు 52Bకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్లు మా దగ్గర ఉన్నాయని, దయచేసి ఈ అక్రమ నిర్మాణాన్ని వెంటనే ఆపివేయాలని, లేనిచో చట్టపరమైన చర్యలు తీసుకుంటామని స్థలాన్ని ఆక్రమించిన వ్యక్తులకు తెలియజేస్తున్నామని ఒక ప్రకటనలో తెలియజేశారు.
మీరు ఒకటో
వీడియో తీసుకున్నాను. అదే మీరు స్టేషన్ దాకా.
మున్సిపల్ కమిషనర్ 52 అనేది అపెక్స్ హాస్పిటల్లో ఉంది. 52B నుంచి అన్యాయంగా వస్తున్నారు అని చెప్పి మురళీగౌడ్ దగ్గర మొయినుద్దీన్ కొన్నాడు. ఇగో అద్దులు ఇలాగా కరెక్ట్ ఉంది, మొత్తం క్లియర్ ఉంది అన్ని అద్దులు. 2077లో మురళీగౌడ్ కొన్నాడు, మోయినుద్దీన్ కొన్నాడు. మోయినుద్దీన్ కొన్న తర్వాత అరుణ్ జైస్వాల్ అదే 77లోనే కొన్నాడు. అంటే ఒక 2-3 నెలల తర్వాత మళ్ళీ కొన్నాడు, 77లో కొన్నాడు. ఇంత క్లియర్గా ఉంది. ఇగో ఎస్పీకి కూడా ఆపమని చెప్పి ఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్పీకి డిఎస్పీకి కంప్లైంట్ ఇచ్చినాం, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం.
ఇస్తే కూడా వాళ్ళకు పర్మిషన్, మున్సిపాలిటీ పర్మిషన్ ఉందండి.
మండలం ఎవరన్నా?
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తారు. అపెక్స్ హాస్పిటల్ ఆయన వెంకటేశం.
వెంకటేష్ అన్న.
ఇగో ఇది హైదరాబాద్లో ఇది LP number 52B. 52 అనేది 1027 గజాలు, ఇది 685 గజాలు. ఇది ఉంది, ఇది ఉంది, మొత్తం ప్లాట్ క్లియర్ ఉంది. 1977లోనే అమ్మేసారు వాళ్ళు, అక్కడ ఏం లేదు. 2012లో జీపే తీసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఇప్పుడు మాది అని అంటారు. 12లో జీపే చేసుకొని మాది అంటారు. అదే వాళ్ళు ఇంకెవరితో వాళ్ళ అదే వాళ్ళతో చేసుకున్నారు.
జీపీ ఎవరితో చేసుకున్నారు జీపీ? మీరు ఎప్పుడు కొన్నారు ఇది?
ఇది 77లో 77లో వాళ్ళ నాయన దగ్గర కొన్నారు.
మీరు 70 ఏళ్ళలో కొన్నారు.
కొన్నదాని వీళ్ళు మనం కొన్నది పోయిన నెలలో, అంటే మనకు అమ్మినైనా కొన్నాడు.
మీరు కొన్నారు పోయిన నెలలో. మీకు అమ్మినా పేపర్స్ ఎక్కడ?
ఇగో మనకు అమ్మినైనా పేపర్ ఇది, మనకు అమ్మినైనా పేపర్ ఇది. ఇది
వాళ్ళకి అమ్మినట్టు జీపే చేసింది ఎవరు?
జీపే చేసింది సుమిత్ గౌడ్ మీద.
సుమిత్ గౌడ, మరి రాజుగౌడ అన్న తమ్ముడా?
అవి కూడా ఇప్పుడు వాళ్ళు వేసిన డాక్యుమెంట్ మనం కూడా కోర్టుకు ఛాలెంజ్ చేసినాం. అంతవరకు దగ్గర మనం పని ఆపమంటున్నాం. ఇగో ఇది ఎట్లా ఉన్నాడు వాళ్ళు ఎట్లా చేస్తున్నారు. ఇది జీపీఏది 2012లో 13లో చేసుకున్నారు. 13లో కూడా నీకు మంచిగా క్లియర్గా ఉంది ఇక్కడ. ఇగో 52(3) అని పెట్టింది, 52P ఉంది.
53 పెట్టారు.
వీళ్ళు చేసుకున్నది 52P అంటే ఇది ఏదైతే ఉంది చూడు ఇప్పుడు 52 నేను చెప్పిన చూడు నీకు, ఈ 52లోనే పి చేసుకున్నారు. అంటే దీంట్లో అమ్ముకున్నారు వాళ్ళు, వాళ్ళ ప్లాట్లు వాళ్ళు అమ్ముకున్నారు. 52B అనేది పక్కకు ఉంది, పక్కకు ఉంది. ఇది చెప్తున్నంటే వీళ్ళు ఏమంటారు, లేదు వాళ్ళ మున్సిపాలిటీ ఇలా కాదు, మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చారంటే వాళ్ళు డాక్యుమెంట్ ఉంది ఇస్తున్నారు, ఎవరికైనా ఇస్తారు మున్సిపాలిటీ వాళ్ళు. దానికి మనం ఏం చేస్తాం చెప్పు.
నాది కొడంగల్ నియోజకవర్గం. ఇక్కడ నేను అపెక్స్ హాస్పిటల్ పక్కల ప్లాట్ తీసుకున్నా. ప్లాట్ తీసుకున్నప్పుడు నాకు అన్ని టైటిల్ క్లియర్గా ఉన్నది. వెంకటేష్ అనే ఆయన అడ్డుకొని కోర్టుల కేసు ఉన్నది. కేసు క్లియర్ కాకుండా కూడా ఆయన దౌర్జన్యంగా రాత్రి రాత్రి పనిచేసి, రాత్రి రాత్రి పనిచేసి నాకు బయటికి పోనిచ్చి రాత్రి రాత్రికి పని చేసుకుంటున్నాడు. కాబట్టి అది ఎంతవరకు న్యాయం? ఎందుకంటానంటే కోర్టు క్లియర్ అయినంత వరకు ఆగండి, అతని ప్లాట్ అవతల ఉంది, అతని ప్లాట్ కాకుండా ఆ ప్లాట్తో పాటు ఈ ప్లాట్ కూడా నాది అని దౌర్జన్యంతో ఇది కూడా ఆక్రమించుకుంటున్నాడు.
52B ఉంది.
52B ఆయన, 52B నాది, ఆయనది పి అతనిది. అది సర్వే చేసుకుందాం, క్లియర్ చేసుకుందాం అంటానంటే సర్వేకి రాడు, దొంగతనంలో పనిచేసి ఇది చేస్తున్నాడు.
ఎప్పుడు కొన్నారు మీరు?
నేను కొనుక్కొని 2,
పోయిన
3 నెలలు.
3 నెలలు అవుతున్నది.
3 నెలల ముందు కొన్నారు.
కొన్నా.
అంతకుముందు ఎవరి పేరు పైన ఉంది?
అరుణ్ జస్వాల్.
అరుణ్ జస్వాల్ పేరు మీద ఉంది.
అరుణ్ జస్వాల్కి వెళ్ళి వెంకటరెడ్డి, వెంకటరెడ్డికి వెళ్ళి అన్వర్ బాబా.
అన్వర్ బాబా తకెళ్ళి అరుణ్ జస్వాల్,
మొయినుద్దీన్.
మైనుద్దీన్.
మొయినుద్దీన్. అది అంతా క్లియర్ చూసుకొనే నేను కొన్నా. వీళ్ళేమో జీపీఏ తయారు చేసుకొని లేనిపోని డాక్యుమెంట్లు తయారు చేసుకొని నా మీద బ్లేమ్ చేస్తున్నారు.
జీపీ ఎప్పుడు తయారు చేసినారు?
2012లో.
2012లో.
2012 జీపీ.
వాళ్ళు ఏమంటున్నారంటే కోర్టు ఇంజక్షన్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి, మేము పని స్టార్ట్ చేసుకున్నామని అంటున్నారు.
మా దగ్గర కూడా కోర్టు ఇంజక్షన్ ఉన్నది.
ఇంజెక్షన్ ఆర్డర్ 52లో ఉంది.
మా దగ్గర
52 అవతల ఉంది. 52B.
అవతల ప్లాట్ మీద 52 మీద ఇంజక్షన్ ఆర్డర్ ఉంది.
ఇదే ప్లాట్ మీద ఉన్నామని చెప్తున్నారు. మరి వాళ్ళు
52B ఉంది ఇది. సర్వే కట్టుకో, సర్వే కూడా చేస్తుంది.
52B కదా ఇది. సర్వే చేసుకుందాం, ఏమున్నది?
అందులోపల దిక్కులు గిట ప్రాబ్లమ్స్ ఉన్నది, దిక్కులు గిట కరెక్ట్ లేవు అన్నది.
ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఇచ్చారు ఎక్కడన్నా?
కంప్లైంట్ ఇచ్చినాం, ఎస్ఐకి ఇచ్చినాం, సిఐకి ఇచ్చినాం, డిఎస్పికి ఇచ్చినాం, ఎస్పీకి ఇచ్చినాం.
అయినా దీనికి
ఏమైంది? ఎస్పీ దగ్గర, డిఎస్పీ దగ్గర ఏమైనా రెస్పాన్స్ వచ్చిందా మీకు?
ఏం రాలేదు.
దీనిపైన మున్సిపల్ కమిషనర్కి ఏదైనా రాతపూర్వకంగా ఏమైనా ఇచ్చారా మీరు?
ఏమి
ఏం లేదు.
ఏమీ లే. వాని దృష్టికి తీసుకెళ్ళిరా?
లేదు, చెప్పలే,
ఇంతవరకు చెప్పలేదు కమిషనర్, చెప్పలే. పర్మిషన్ ఇచ్చిరట కమిషనర్?
తెలియదు.
ఆ కేసు ఉన్న దాని మీద వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అదే ఉదయం రేపు పోయి వాళ్ళు కూడా కంప్లీట్ చేయాలి.
ఉందని తెలుసా మీకు? మున్సిపల్ పర్మిషన్ ఉందని తెలుసా?
తెలియదు తెలియదు. ఇప్పుడు
చెప్తున్నారు వాళ్ళు, వీళ్ళు చెప్తే తెలుస్తున్నది,
అంతే.
ఇంజక్షన్ ఆర్డర్ వచ్చిన దగ్గర కూడా మాకు ఏనే లేదు.
మాకైతే డీటెయిల్ తెలియదు.
ఇంజక్షన్ ఆర్డర్ కూడా మాకు ఏనే లేదు. మాకు ఏం చెప్పాలి ఇప్పుడు చెప్తున్నారు.